పథకం కింద పదిహేను వేలు కౌలు రైతులు కూడా ఇస్తాను.
జర వినండి,
అది గుర్తింపు ఎట్లా అంటే ఇద్దరికి ఇస్తారా, యజమానికి ప్లస్ కౌలు రైతుకా, కౌలు రైతుకేనా?
ఇప్పుడు స్పష్టంగా అందులో భూ యజమానికి మీకు అంటే మీరు ఎందుకు ఇంత క్లియర్గా ఉన్నా కూడా మీకు అనుమానం వచ్చిందో స్పష్టంగా మళ్ళీ ఒక్కసారి చదివి వినిపిస్తాం మీకు.
అడిగిన క్వశ్చన్కి సమాధానం చూడండి.
ఇందిరమ్మ
చదివి వినిపించాడు ఎందుకు? ఇప్పుడు నువ్వు ఒక ముఖ్యమంత్రివి, అంటే ప్రతిపక్ష ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎన్టీవీలో ఏయో ఎన్టీవీలో కూర్చొని ఏదో ఇంటర్వ్యూ చేసి నేను కూర్చుంటే కౌలు రైతులకు ఎట్లా ఇస్తారు, యజమానికి ఎట్లా ఇస్తారు అంటే మీకు అర్థం కాలేదా, ఎట్లా అడుగుతున్నారు మీరు, ఒకసారి మీరు చదివి వినిపిస్తా అంటే చెప్పమని అడుగుతున్నారు, చదవమని చెప్పలే. ఎందుకంటే ఆ యొక్క కౌలు రైతులకు డబ్బులు ఇవ్వాలనే ఆలోచన నీకే వచ్చింది. నీకు వచ్చినప్పుడు నువ్వే చెప్పాలి, పేపర్ బట్టి చెప్పాల్సిన అవసరం లేదు, పేపర్ పెట్టి చెప్పాల్సిన అవసరం లేదు. చూడండి ఆయన తెలివి తక్కువ మాటలు ఎట్లున్నాయి, ఎట్ ఎట్లా గెలిపించిర్రో ఎందుకని ఒకసారి చూడండి చూడండి ఇక.
rythubharosa పథకం భూమి ఉన్న రైతులతో పాటు కౌలు రైతులకు కూడా ఏడాదికి ఎకరాకు పదిహేను వేలు, భూమి లేని ఉపాధి హామీ కూలీలకు ప్రతి ఏడాది పన్నెండు వేలు. స్పష్టంగా ఏ మాత్రం శశపిశలు లేకుండా, అనుమానం లేకుండా, పదాలు అటు ఇటు కాకుండా పేర్చి కూర్చి ప్రజలకు స్పష్టంగా చెప్పినాము.
కషమిషన్ లేకుండా
భూ యజమానికి వచ్చే పదిహేను వేలు భూ యజమానికి వస్తాయి. కౌలు భూ యజమానులు యాభై ఎనిమిది లక్షల మంది ఉన్నారు చిన్న సన్నకారు రైతులు కలిసి. కౌలు రైతులు కౌలు రైతు చట్టం తెచ్చినప్పుడు నమోదు చేయించుకునేది పదిహేను లక్షల మంది. ఒకవేళ ఇప్పుడు ఎవరైనా కొత్తగా వచ్చినా కూడా మళ్ళీ నమోదు చేసుకోవడానికి అవకాశం ఇచ్చి చట్టబద్ధత కాంగ్రెస్ పార్టీ చేసింది. సో వాళ్ళందరినీ తీసుకొని ఒక అరవై లక్షలు రైతులు ఉన్నారు అనుకుంటే, ఒక పదిహేను లక్షలు వీళ్ళు ఉన్నారు అనుకుంటే డెబ్బై ఐదు లక్షల మంది అవుతారా, ఎనభై లక్షల మంది అవుతారా, వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని ఈ పథకాన్ని మేము ముందుకు తీసుకురావడం జరిగింది. ఎలాంటి అనుమానం లేదు. భూ యజమానికి పదిహేను వేలు వస్తుంది ఎకరాకు, కౌలు రైతుకు కూడా పదిహేను వేలు వస్తుంది. కాబట్టి ఏ వాళ్లకు వీళ్లకు ఎలాంటి ఏమంటారు కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఏం లేదు.
అర్జెంటుగా పోయి ఒక కాఫీ వేయాలి ఇప్పుడు, అంత తల తల నొస్తుంది. ఎందుకంటే ఏం మాట్లాడుతుండే ఏమైనా అర్థమైందా మీకు? ఏ ఒక ముట్ ఒక ముచ్చటైనా రిపోర్టర్ ఏం అడిగిండంటే, ఒక జర్నలిస్ట్ ఏం అడిగిండంటే, సార్ కౌలు రైతులకు అదేవిధంగా భూ యజమానిదారులకు ఎట్లా ఇస్తారు మీరు అని అడిగితే ఒకటే ముచ్చట, మేము సపరేట్గా వాటి కోసం సర్వేలు నిర్వహిస్తాం, నిర్వహించిన తర్వాత వారికి ఎంత ఇవ్వాలి ఏం చేయాలి అని దానిపైన మాట్లాడుకుని డిసిజన్ తీసుకొని వారి అకౌంట్లో రైతు బంధు జమ చేసిన విధంగానే చేస్తామని ఒక మాట చెప్పాలి. తెలివి ఉన్నోడు, జ్ఞానం ఉన్నోడు, అర్థం పర్థం ఉన్నోడు ముఖ్యమంత్రి పదవికి సరైనోడా కాదా అని ప్రజలు కూడా ఒక్కసారి ఆలోచించుంటే బాగుండు. అరే ఇట్లా చెప్పాల్సింది పోయి నేను ఒక్కసారి చదివి వినిపిస్తా, మీకు ఎందుకు డౌట్ అనిపిస్తూ ఉంది, అందులో యాక్చువల్గా రైతులు ఎంత ఎంతమంది ఉన్నారో కూడా తెలియదు ఆయనకు, ఎంతమంది రైతులు ఉన్నారో కూడా తెలియదు, కౌలు రైతులు ఎంతమంది ఉన్నారో కూడా తెలియదు. ఆయన వాళ్ళు వచ్చి రిజిస్టర్ చేసుకుంటే సరే మీరు చేయించుకుంటారు కదా నేను చేస్తా అని చెప్తున్నాడు. అంటే ముఖ్యమంత్రి హోదానా ఇది? మరి కౌసు కౌలు రైతుల పైసలు ఎక్కడ? ఎలక్షన్ వస్తున్నాయని ఎలక్షన్ వచ్చిన ఎలక్షన్ వస్తున్నాయని rythubharosa పెడుతుంది. మరి ఇప్పుడు అదేవిధంగా ఈ పైసలే కౌలు రైతులకు పైసలు ఇవి. ముఖ్యమంత్రి revanthreddy మాట్లాడు. రైతులకు ఇప్పటిదాకా సరైన రైతు బంధే రాలా, రైతు బంధే రాలా. ఏమన్నాడు? కౌలు రైతులకట. కౌలు రైతులకు ఒక్కటి గుర్తుపెట్టుకుని మిత్రులారా, కౌలు రైతులకు పదిహేను వేలు సంవత్సరానికి. ఇది లేదా కూలీ కూలీ రైతులకు కూలీ రైతులకు పన్నెండు వేల సంవత్సరానికి. మరి ఎటుపోతున్నాయి పైసలు? నువ్వు ఎట్లా ఇస్తావని అడిగింది కదా అక్కడ. ఇక్కడ భూ యజమానికి, కౌలు చేసే రైతుకి డబ్బులు ఏ విధంగా ఇస్తావు అనేది క్వశ్చన్ ఒకటి. దీనికి నువ్వు సమాధానం ఇవ్వాల. ముఖ్యమంత్రి revanthreddy గారు ఎలక్షన్ వస్తున్నాయి, ఎలక్షన్ వచ్చిన తర్వాత ఓన్లీ రైతులకు మాత్రమే రైతు బంధు ఇస్తుంది. మరి ఈరోజు ఏమయ్యింది? ఈరోజు ఏమయ్యింది? దానిపైన స్పందన లేదు. మా కౌలు రైతుల పైసలు ఎక్కడ? నిన్ను నమ్ముకొని ముఖ్యమంత్రి revanthreddy గారు నిన్ను నమ్ముకొని భూమి లేని రైతులు, నిరుపేదలు, భూమి లేని రైతులు మిత్రులారా, భూమి లేని రైతుల పరంగా చూసుకుంటే వీళ్ళు revanthreddy నమ్ముకొని revanthreddy నమ్ముకొని పది ఎకరాల కౌళ్ళకి, ఐదు ఎకరాల కౌళ్ళకి, మూడు ఎకరాలు, రెండు ఎకరాలు, ఎకరం, ఇది revanthreddy గారిని నమ్మి ఆయన డబ్బులు ఇస్తాడేమన్న ఆశతోటి కౌలు రైతులు భూమి లేని వారు కౌలుకు దిగిర్రు. మరి ఆ పైసలు ఎటు పోతున్నాయి? ఒక్క రూపాయి కూడా లేదు ఈరోజు. ఆ పైసల గురించి మాట్లాడే ప్రయత్నాలు చేస్తున్నాడు ముఖ్యమంత్రి revanthreddy. నిజానికి ఏం జరుగుతూ ఉందని అడుగుతున్నా. కౌలు చేసే రైతుల పైసలు ఎక్కడా? కౌలు చేసే కూలీ రైతుల పైసలు ఎక్కడా? కూలీ రైతుల పైసలు ఎక్కడా? కౌలు రైతుల పైసలు ఎక్కడా? నిజానికి ముఖ్యమంత్రి revanthreddy ఆడిన మాటలకు ఈరోజు తెలంగాణ సమాజం ప్రశ్నించాలి, ఈయన చేస్తున్న అవినీతిని ప్రశ్నించాలి. నీకు ఎక్కడెక్కడ అంటే ఒకటి చెప్తా మిత్రులారా, మీరు ఒకటి గుర్తుంచుకోవాలి దీన్ని. స్కాములు చేయడానికి ముఖ్యమంత్రి revanthreddy ఈ స్కాములు చేయడానికి ఎన్ని సార్ గారు గెలిచింది కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు అధికారంలో ఉండి పద్దెనిమిది నెలలు. ఈ పద్దెనిమిది నెలల సార్ గారు ఒక్క ఒకట అబ్బో చెప్పుకుంటే ఒకసారేమో వంద కోట్లు, ఇదే సారీ వంద కోట్లు అంటున్నా, నూట యాభై కోట్లు, ఏది ఇది రైజింగ్ సెలబ్రేషన్ అని ఒకటి పెట్టుకున్నారు, దీనికి నూట యాభై నూట యాభై కోట్లు. అదేవిధంగా మొన్న నిన్న రైతు భరోసాకి, రైతు సంబరాలకి నూట యాభై కోట్లు, rythubharosa సంబురాలని ఈ rythubharosa సంబరాలకు ఇంత ఇంత కేటాయించారు. అదేవిధంగా మిస్ వరల్డ్ కాంపిటీషన్లో రెండు వందల కోట్ల రూపాయలు నొక్కిర్రు. నెక్స్ట్ పదకొండు వందల కోట్ల రూపాయలు ఇది అడ్డంగా మన భువనగిరిలో జరుగుతున్నా కూడా దీన్ని పట్టించుకునేవారు. నూట పదకొండు కోట్లు ఒక కంపెనీ పేరుతోటి రాయబారిగా చేసుకునేవారు. అదాని కంపెనీ పేరుతోటి వంద కోట్ల రూపాయల స్కామ్ గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా హెచ్సియు ల్యాండ్ కింద దానిపైన పదివేల కోట్ల రూపాయలు లోన్ తీసుకొచ్చి మొత్తం ఆ పదివేల కోట్ల రూపాయలు దొబ్బి తిన్నారు. అదేవిధంగా మూసీ ప్రక్షాళన పేరు మీద revanthreddy గారు పదిహేను వందల కోట్ల రూపాయలు. ఇన్ని ఇది కొన్ని మాత్రమే వెలుగులోకి వచ్చిన ముచ్చట్లు. ఇంకా నిన్నటిగా మన వడ్లు ఏవైతే ఉన్నాయో ఎగుమతి దిగుమతి చేసే దాంట్లో వెయ్యి కోట్ల రూపాయలు నా దగ్గర ప్రతిదీ ప్రూఫ్ ఉంది. ఈయన చేసిన అవినీతి అక్రమాలపైన అవన్నీ అన్నీ ఉన్నాయి నా దగ్గర. బట్ ముఖ్యమంత్రి revanthreddy గారు దీనిపైన స్పందించట్లేదు. దీనిపైన సిబిఐ రైడింగు, దీనిపైన ఈడీ విచారణ ఏం చేయడం లేదు. ఆయన దోసుకుంటున్నాడు, వాళ్ళు కవర్ చేసుకుంటూ వస్తున్నాడు. వాళ్ళు దోసుకుంటున్నారు, వీళ్ళు కవర్ చేసుకుంటూ వస్తున్నారు. కాబట్టి ప్రశ్నిస్తున్నాం, అడుగుతున్నాం, రైతు బంధు వేసినావు సరే, కూలీ చేసే రైతన్నలకు పైసలు ఎక్కడ ముఖ్యమంత్రి revanthreddy?